హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరి వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు YGR agriculture and vlogs. So friends, 3 రోజులలో చల్లుకునే కలుపు మందు అయితే ఇది. మనం నాటు వేసిన తర్వాత 3 రోజులలో చల్లుకునే కలుపు మందు. 3 రోజులు నాటు వేసిన తర్వాత 3 రోజులు అంటే ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, నాటు వేసిన తర్వాత 3 రోజులు కాదండి. మనం ఎప్పుడైతే గొర్రు కొట్టుకుంటామో గొర్రు కొట్టుకున్న రోజు నుంచే స్టార్ట్ అన్నమాట. ఓకేనా? గొర్రు కొట్టుకున్న రోజు నుంచి 3 రోజులు. ఓకే, సో ఆ విధంగా కన్సిడర్ చేసుకొని కలుపు మందులు చల్లుకోవచ్చు. 3 రోజులు అన్న దగ్గర ఒక రోజు ఎక్కువైనా పర్వాలేదు, ఒక రోజు ఎక్కువైనా పెద్దగా ఏం ప్రాబ్లం ఉండదు. నాలుగో రోజైనా చల్లుకోవచ్చు. కాకపోతే చల్లుకునేటప్పుడు మాత్రం పొలం నిండా ఫుల్గా వాటర్ పెట్టుకొని చల్లుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక జాగ్రత్త తీసుకోవాలి. అండ్ చల్లుకున్న తర్వాత కూడా అట్లీస్ట్ ఒక 15 డేస్, 15 రోజులు ఖచ్చితంగా వాటరు 100%గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఫుల్ వాటర్ మెయింటైన్ చేయాలి, ఎక్కడ కూడా మిర్రలు తేలకుండా ఫుల్ వాటర్ మెయింటైన్ చేసినట్లయితే ఖచ్చితంగా కలుపు ఆల్మోస్ట్ నివారించబడుతుందండి. ఇది ఒక జాగ్రత్త తీసుకొని వాడుకోవాలి. సో అయితే ఇది వచ్చేసి ట్రాక్టర్ బ్రాండ్. ఓకేనా? ఇది 3 రోజులు చల్లుకునే కలుపు మందు. దీంట్లో pretilachlor 50% EC ఉంటుంది. ఇది ఇన్సెక్టిసైడ్ ఇండియా లిమిటెడ్ వాళ్ళది. అయితే ఎవరికైనా తీగ జాతులు కానీ ఏదైనా కదురుక లాంటివి కొన్ని తీగ జాతులు, గడ్డి జాతులు కొన్ని రకాలు ఉంటాయి కదా, వెడల్పాకు అట్లాంటివి ఏమైనా కలుపులు కనుక ఉండుంటే దీంట్లోనే ఇప్పుడు ఈ ప్రెటిలాక్లోర్ ఇదే బాటిల్లో మనకు ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది గ్రీన్ మిక్స్ అని చెప్పేసి దొరుకుతుంది. చూడండి, కనిపిస్తుంది కదా, ట్రాక్టర్ బ్రాండ్ అది గ్రీన్ మిక్స్, లేదంటే 2 పాయింట్ ఆల్ మిక్స్, లేదంటే పిఐ కంపెనీ అది పై మిక్స్, ఇట్లా రకరకాల పేర్లు బ్రాండ్ నేమ్స్ ఉన్నాయి. దీంట్లో టెక్నికల్ వచ్చేసి మెట్సల్ఫురాన్ మిథైల్ 10%, క్లోరోమురాన్ ఇథైల్ 10% ఉంటుందన్నమాట. అదే ఈ పౌడరు కొందరు ఏం చేస్తారంటే ఇసుకలో ఇది కలుపుకుంటారు కదా, ప్రజెంట్ ఇసుకలో ఇది కలుపుకున్న తర్వాత అదే ఇసుకలో ఇది ఓపెన్ చేసి కలుపుకుంటారు. ఆ విధంగా కలుపుకోవడం పర్ఫెక్ట్గా కలవదన్నమాట. ఆ విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్ కలవదు. సో ఏం చేయాలంటే ఇదే ప్యాకెట్ని ఇప్పుడు సపోజ్ ఇది 8 గ్రామ్స్ మనకు ఎకరానికి పనిచేస్తుంది. ఇది వచ్చేసి ప్రెటిలాక్లోర్ వచ్చేసి 500 ml per acre. 500 ml అన్న దగ్గర ఒక 100 ml ఎక్కువ వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే ఇది ఏం చేయాలంటే మనం దీన్ని ఓపెన్ చేసుకుని డైరెక్ట్ ఈ పౌడర్ వచ్చేసి డైరెక్ట్ దీంట్లోనే పోసుకోవాలి. దీంట్లో కలుపుకొని షేక్ చేసుకొని ఇసుకలో కలుపుకోవడం వల్ల ఇది కూడా మన చేనులో పర్ఫెక్ట్గా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సపరేట్గా ఇసుకలో కలిపితే మనకు అంత పర్ఫెక్ట్గా కలవదు, అంత ఫ్లూయెంట్గా కలవదు. ఈ పౌడర్ వచ్చేసి లిక్విడ్లో కలిపితే ఏమవుతుందంటే మనకు కలిసిపోతుంది, కరిగిపోతుంది. సో ఇసుకలో మనం కలుపుకోవడానికి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది 3 డేస్లలో చల్లుకునేది. సో మీరు ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రెటిలాక్లోర్ అనేది శాశ్వతంగా కలుపును మొలవకుండా మాత్రం చేయదు, మొలవకుండా మాత్రం అసలే చేయదు. కొన్ని రోజులు నిద్రావస్థలోకి పంపిస్తుంది అన్నమాట. ఇప్పుడు కలుపు యొక్క గింజలు ఉంటాయి కదా, విత్తనాలు, వాటిని మొలవకుండా నిద్రావస్థలోకి పంపించడం ద్వారా కలుపు మొలవకుండా ఆగిపోతుంది, అంతే, జస్ట్ కొన్ని రోజుల వరకు.
ఓకేనా ఫ్రెండ్స్? సో శాశ్వత పరిష్కారం అయితే కాదు. కాకపోతే ఏంటంటే మన వరి ఆ లోపు పెరిగిపోవాలన్నమాట. ఒక 15 రోజుల వరకు ఈజీగా ఆపగలుగుతుంది దాన్ని మొలవనీయకుండా. సో 15 రోజుల వరకు మన వరి పెరిగి పెద్దగా అయిపోతే మన పొలం అడుగున నీడబడి కలుపు విత్తనాలు మొలవకుండా, సరిగా సూర్యరశ్మి అందక, కిరణజన్య సంయోగక్రియ జరగక ఆ కలుపు విత్తనాలు మొలవకుండా ఆగిపోతుంది. దీని బేస్ విధానం ఈ విధంగా ఉంటుంది. కాకపోతే ఏవైతే విత్తనాలు ఉంటాయో ఆ విత్తనాలు నామం చేసి కనుక ఉంటే ఆ విత్తనాలను మాత్రం ఆపలేదు. నామం చేయని వాటిని మాత్రమే ఈ కలుపు మందు ఆపుతుంది ప్రెటిలాక్లోర్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? సో విషయాన్ని తెలియజేద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో ఇంతేనండి. Signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.